Hello guys, welcome back to our channel Srinu sir arithmetic classes. ఈరోజు మనం ఏం డిస్కస్ చేస్తున్నామంటే SSCGD previous questions, అది కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఎక్స్ప్లెనేషన్లో భాగంగా థర్డ్ వీడియో అమ్మా ఇది. ఎప్పుడు చెప్పేదే, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి and like the button. Let's go to the problems. The least common multiple of three different numbers is 120. అంటే ఎల్సిఎం ఇచ్చాడు ఇండైరెక్ట్గా. ఏమి ఇచ్చాడు? ఎల్సిఎం. ఎల్సిఎం ఎంత ఇచ్చాడు? 120. LCM equal to 120. మనల్ని ఏం కనుక్కోమన్నాడు? Which of the following cannot be their HCF. అంటే హెచ్సిఎఫ్ అవ్వకూడదంట, ఏది అవ్వకూడదో కనుక్కోమన్నాడు. ఓకేనా? ఇక్కడ చిన్న క్లూ పాయింట్ అంటే చిన్న పాయింట్ ఒకటి ఉందమ్మా, మీరు అబ్జర్వ్ చేయండి. ఓకేనా? ప్రతి ఎల్సిఎంలో మనకి ఎప్పుడు ఏముంటుంది? హెచ్సిఎఫ్ ఉంటుంది. ఓకేనా? ప్రతి ఎల్సిఎంలో ఏముంటుంది? ఇది మొత్తము ఎల్సిఎం అయితే మధ్యలో ఏముంటుంది? ఎప్పుడు హెచ్సిఎఫ్ ఉంటుంది. ఏముంటుంది? హెచ్సిఎఫ్ ఉంటుంది. ఓకేనా? అంటే ఈ నెంబర్ అనేది ఈ నెంబర్లో ఉండాలి కదా, ఉండాలా లేదా చెప్పండి? ఈ 120 అనేది ఇది, ఈ హెచ్సిఎఫ్లు అనేవి ఇందులో ఉన్నాయి. ఓకేనా? అందులో హెచ్సిఎఫ్ ఏదైతే హైయెస్ట్ ఉంటుందో అది తీసుకోవాలి ఫస్ట్. ఓకేనా? వాడు ఏమన్నాడు? Which of the following cannot be అన్నాడు, కానిది ఏందని అడిగాడు. ఇప్పుడు చూడండి, 15 టేబుల్, 15 టేబుల్ 120 వస్తుందా? 15 8 120 వస్తుంది. 40 టేబుల్లో 43లో 120 వస్తుంది. 20 టేబుల్లో వస్తుంది. 16 వస్తుందా మరి? 16 టేబుల్లో రావట్లేదు. సో ఆన్సర్ ఏంది? 16. 16 అనేది ఏం కాదు, హెచ్సిఎఫ్ కాదు. ఓకేనా? Next question, find the single discount equivalent to the two successive discounts of 15% and 10%. ఓకేనా? ఈ క్వశ్చన్స్ని చాలామంది ఫార్ములా యూజ్ చేస్తారు. ఇలాంటి క్వశ్చన్స్ని ఫార్ములా యూజ్ చేయకూడదు. ఓకేనా? ఇలా సక్సెసివ్ డిస్కౌంట్ ఎప్పుడు అడిగినా ఫార్ములా యూజ్ చేయకూడదు. ఎందుకంటే ఫార్ములా 2 ఇస్తే నువ్వు చేయగలవు, కానీ 3 4 ఇస్తే నువ్వు చేయగలవా? చేయలేవు. సో ఎగ్జాక్ట్గా కాన్సెప్ట్ ఏందో చెప్తాను, అది నేర్చుకోండి. అదే షార్ట్కట్ కూడా వర్కౌట్ అవుద్ది ఒక్కోసారి. చూడండమ్మా, ఎప్పుడైనా ఇనీషియల్ వాల్యూ ఎంత అంటే స్టార్టింగ్ స్టేజ్లో పర్సంటేజ్ వాల్యూ ఎంత? 100. స్టార్టింగ్ స్టేజ్లో పర్సంటేజ్ వాల్యూ ఎంత? 100. ఇప్పుడు ఏమైంది? డిస్కౌంట్ ఇచ్చాడు. డిస్కౌంట్ అంటే మీనింగ్ ఏంది? తగ్గడం. ఎంత తగ్గింది? 15% తగ్గింది. అంటే ఎంత? 85/100. నెక్స్ట్ ఎంత తగ్గింది? 10%. అంటే ఎంత? 90/100. 100కి 100 క్యాన్సిల్ అయిపోయింది, 0కి 0 క్యాన్సిల్ అయిపోయింది. ఓకేనా? 5 2s 5 70s. ఓకేనా? 17 9 ఎంతమ్మా? 153/2 అంటే ఎంత? 2 7 టైమ్స్ 2 7 times and 2 6 times 0.5. ఓకేనా? అంటే స్టార్టింగ్లో ఎంత ఉంది మన దగ్గర? 100 ఉంది. ఫైనల్గా మన దగ్గర ఎంత ఉంది? 76.5 వచ్చింది. అంటే ఎంత తగ్గింది? ఎంత తగ్గిందో చూడండి. Discount percentage equal to 100 minus 76.5 అంటే ఎంత తగ్గింది? 23.5. అంటే ఓవరాల్గా డిస్కౌంట్ ఎంత వచ్చింది మనకి? 23.5% వచ్చింది. 23.5. ఇలానే చేయాలి, ఇదే ఒరిజినల్ కాన్సెప్ట్. ఎక్కడ ఫార్ములాస్ యూజ్ చేయకండి. కొన్ని కొన్ని క్వశ్చన్స్కి యూజ్ చేయాలి, బట్ ఇటువంటి క్వశ్చన్స్కి మాత్రం యూజ్ చేయకూడదు. ఎందుకంటే ఇక్కడ రెండే ఇచ్చాడు, 3 కానీ 4 కానీ ఇస్తే నీకు ఫార్ములా వర్కౌట్ అవ్వదు. సో ఒరిజినల్ కాన్సెప్ట్ అనేది నేర్చుకోవాలి. ఎప్పుడైనా స్టార్టింగ్ స్టేజ్లో ఎలా ఉండిద్ది? 100 ఉంటుంది. 15 తగ్గించాడు కాబట్టి 85, 10 తగ్గించాడు కాబట్టి 90. క్యాలిక్యులేషన్ చేస్తే ఆన్సర్ వస్తుంది. ఆ ఆన్సర్ వచ్చింది ఆన్సర్ కాదమ్మా, ఓకేనా? 100 రూపాయలు కాస్త ఫైనల్గా మనకి ఎంతకు వచ్చింది? 76 వచ్చింది. 76.5 అంటే ఎంత తగ్గింది? 23.5 తగ్గింది. అదే answer. Next question, find the numbers if the HCF of the two numbers is 47 and their sum is 188. ఓకేనా? క్వశ్చన్ ఏమి ఇచ్చారు చూడండమ్మా, HCF equal to 48. మీరు ఒకటి ఇందాక కూడా ఒకటి చెప్పాను, ప్రతి ఎల్సిఎంలో హెచ్సిఎఫ్ ఉంటుందని చెప్పాను. దానితో పాటు ప్రతి నెంబర్లో కూడా ఏముంటుంది? హెచ్సిఎఫ్ ఉంటుంది. ఓకేనా? అంటే ఇప్పుడు రెండు నెంబర్లు ఉన్నాయి, ఆ రెండు నెంబర్లు నాకు తెలియదు కాబట్టి ఏమనుకుంటున్నా, 47x 47y. ఓకేనా? ప్రతి నెంబర్లో ఏముంటుంది? హెచ్సిఎఫ్ ఉంటుంది. ఇప్పుడు రెండింటిని ఏమన్నాడు? సమ్ అన్నాడు. రెండింటిని కూడాలంట. ఎంత కూడు? 47x plus 47y ఎంత వచ్చిందంట? 188. 47 కామన్ తీసాను. 47x plus y is equal to 188. 47 ones 4 times. ఎలా క్యాన్సిల్ చేస్తానో చూడండి. 47 అంటే మీనింగ్ ఎంత? 40 ప్లస్ 7, 44 ఎంత? 160. 7 నాలుగులు ఎంత? 28. ఎగ్జాక్ట్గా ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది? 8 టైమ్స్, 4 టైమ్స్. ఇప్పుడు ఎక్స్ ప్లస్ వై వాల్యూ ఎంత? 4. చూడండి అమ్మా, ఇప్పుడు x plus y equal to 4 అయింది. ఛాన్సెస్ ఏమున్నాయి? 1, 3 ఉంది, 2, 2 ఉంది. ఇంకేమన్నా ఉన్నాయా? లేవు. కానీ 2, 2 తీసుకోకూడదు. ఎందుకు? ఇక్కడ 2 కామన్గా ఉంది, ఇక్కడ 2 కామన్గా ఉంది. అప్పుడు ఆటోమేటిక్ ఏమైంది? హెచ్సిఎఫ్ మారిపోయింది. సో ఇది తీసుకోకూడదు. అంటే ఏంది? ఇది మాత్రమే ఉంది. ఓకేనా? 1 1 3 1. 47 ఇంటూ 1 ఎంత? 47. 47 ఇంటూ 3 ఎంత? 141. ఆప్షన్ ఎక్కడుంది? ఇక్కడ ఉంది. ఓకేనా? ఈ క్వశ్చన్ని అసలు ఈ ప్రాసెస్ అంతా సంబంధం లేకుండా జస్ట్ ఈ క్వశ్చన్ వరకే ఒక లాజిక్ చెప్తాను వినండి. జస్ట్ ఈ క్వశ్చన్ వరకేనమ్మా. ఇప్పుడు రెండు కలిపితే ఎంత ఉండాలని చెప్పిండాడు? రెండు కలిపితే ఎంత ఉండాలి? 188 ఉండాలి. ఈ రెండు కలిపితే ఎంత? 100 ప్లస్ 100 200 వస్తుంది. సో ఈ ఆప్షన్ కాదు.
ఇది పక్కన పెట్టేయండి, ఆన్సర్ వస్తుంది కాబట్టి ఓకే. 200 ప్లస్ 200 ఎంత? 400. అసలు ఇదే అవుద్ది ఆన్సరు. 40 ప్లస్ 50 ఎంత? 90. ఇది కూడా కాదండి, మిగిలిపోయింది ఆన్సర్ ఏంది? ఇదే. ఓకేనా? ఇలా కూడా ఆన్సర్ చేయొచ్చు, బట్ ఇది ప్రతి కేసెస్లో వర్కౌట్ అవ్వదు. బట్ మీరు థింక్ చేయాలి. ఓకేనా? స్టార్టింగ్ స్టేజ్లో ఎందుకు చెప్పలేదంటే ఈ ప్రాసెస్ని మీరు పట్టించుకోరని నేను చెప్పలేదు. ఓకేనా? అందువల్ల ఈ ప్రాసెస్ ఇది స్టార్టింగ్ స్టేజ్లో చెప్పలేదు. ఓకేనా? ఈ ప్రాసెస్ కంపల్సరీ నేర్చుకోండి, బట్ ఈ క్వశ్చన్ మాత్రం ఈ లాజిక్ వర్కౌట్ అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇక్కడ ఏమైనా అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి చెప్తాను వినండమ్మా. ఆ వీడియోని ఒకసారి బ్యాక్కి వెళ్ళి చూడండి, నీట్గా చిన్నగానే చెప్పానులే. Next question, the market price and selling price of an article is 2450 and 1960 respectively. What is the discount percentage? ఒక వస్తువుని మార్కెట్ ప్రైస్ అంటే ఆ షర్ట్ యొక్క ట్యాగ్ ఎంత? 2450, 2450. ఆ ట్యాగ్ని ఏమంటాము? మార్కెట్ ప్రైస్ అంటాము. ఫైనల్గా నీకు ఎంతకు అమ్మాడు? 1960కి అమ్మాడు. అంటే ఎంత తగ్గించాడు? ఇక్కడ 40 రూపాయలు కలిపితే 2000, ఇక్కడ 450, అంటే ఎంత తగ్గించాడు? 470 తగ్గించాడు. ఎంత తగ్గించాడు? 470 తగ్గించాడు. దేని మీద తగ్గించాడు? దీని మీద తగ్గిస్తాడు. 245 అంటే 2450 ఇంటూ 100. ఇక్కడ చూడండి అమ్మా, 490, 49 ఇంటూ 5, 49 ఇంటూ 5 ఎగ్జాక్ట్గా 5 టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. ఓకేనా? 0కి 0 క్యాన్సిల్ అయిపోతుంది. 5 ones 5 20. Answer ఎంత? 20%. ఆన్సర్ ఎంత? 20%. చూడండి మళ్ళీ జాగ్రత్తగా చెప్తున్నానండి. ఒక షర్ట్ ట్యాగ్ వాల్యూని ఏమంటారు? మార్కెట్ ప్రైస్ అంటారు. ఎంతకు అమ్మాడు? 1960 రూపాయలకి అమ్మాడు. ఓకేనా? అమ్మితే ఎంతో కొంత తగ్గించినట్టే కదా. ఎంత తగ్గించాడు? 490 తగ్గించాడు. దాన్ని ఏమంటాం? డిస్కౌంట్ అంటాం. దాన్ని ఇక్కడ మనం ఏం కనుక్కోమన్నాడు? పర్సంటేజ్ కనుక్కోమన్నాడు. అందుకే 100 రాశాను. ఓకేనా? 490 తగ్గించాడు. దేని మీద తగ్గించాడు? 2450 మీద మాత్రమే తగ్గించాడు. ఇంటూ 100. ఆన్సర్ ఎంత వస్తుంది? 20. What is the value of 570 350 అంటే ఒక సింప్లిఫికేషన్ క్వశ్చన్ అమ్మా. ఇది మీకు తెలియాలంటే బాడ్మాస్ రూల్ తెలియాలి. బాడ్మాస్ రూల్ ఎవ్రీ ఇక్కడ చూడండి అమ్మా, మీరు ఏ సింప్లిఫికేషన్ క్వశ్చన్ సాల్వ్ చేయాలన్నా మీకు ఈ రూల్స్ మీద ఐడియా ఉండాలి. ఈ రూల్స్ గురించి మీకు ప్రాపర్గా ఐడియా లేకపోతే సార్ మాకు సింప్లిఫికేషన్ క్వశ్చన్స్ కావాలి అని మీరు కామెంట్ చేస్తే నాకు 10 కామెంట్స్ కనిపిస్తే పక్కాగా ఆన్సర్ పెట్టేస్తానమ్మా. మీకు అంటే ఆన్సర్ కాదు, సారీ, వీడియో పెట్టేస్తాను పక్కాగా. ఓకేనా? మీరు అందరు కామెంట్ చేయండి మీకు తెలియకపోతే. ఓకేనా? ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఇది ఫస్ట్ ఈ మూడింటిని సాల్వ్ చేయాలి, తర్వాత బార్ని కానీ ఆఫ్ని కానీ సాల్వ్ చేయాలి. అంటే బార్ని సాల్వ్ చేయాలి, తర్వాత ఆఫ్, తర్వాత డివిజన్, ఇంటూ, తర్వాత లాస్ట్ ఈ రెండింటిలో ఏదైనా చేయాలి. ఇక్కడ మనకి ఏమున్నాయి? ఇవి ఏమీ లేవు. డివిజన్ ఉంది, ప్లస్ ఇంటూ ఉంది. ఫస్ట్ డివిజన్ చేయాలి. 350/7 అంటే ఎంత? 50 కదా.
చూడండి అర్థమైపోతుంది. 750 మైనస్ 50, ఇక్కడ ప్లస్ ఉంది, ఇక్కడ ఇంటూ ఉంది, దేన్ని చేయాలి? ఇంటూ చేయాలి. ప్లస్ 43 ఇంటూ 5 ఎంత? 215. 750లో ఉండి 50 తీసేస్తే 700, 700 ప్లస్ 215 915. ఆన్సర్ ఎంత? 915. ఇది కానీ మీకు కావాలనుకుంటే కంపల్సరీగా మీరు అందరూ మెసేజ్ చేయండి, ఓకేనా? మీకు ఎంతమంది మీరు ఈ కాన్సెప్ట్ మిస్ అవుతున్నారో నాకు తెలియాలి కదా. Next question, Mohan and Rohan undertake a work for 3300. Mohan alone can do the same work in 10 days. Rohan alone can do, అంటే ఆ వర్క్ని సేమ్ 10 రోజులు చేయగలడు. If they work together then what is will be the difference in the amount of they receive. అంటే ఏం లేదమ్మా, వీడు ఆ పనిని 10 రోజులు చేయగలడు, అదే పనిని వీడు 10 రోజులు చేయగలడు. వాళ్ళిద్దరు కలిసి పని చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు, ఓకేనా? అలా చేసుకుంటూ పోతే వీడికి ఒక జీతం వస్తుంది, వీడికి ఒక జీతం వస్తుంది. ఈ జీతాల మధ్య డిఫరెన్స్ ఎంతో అడిగాడు, ఓకేనా? క్వశ్చన్ క్లారిటీగా అర్థమైందా? మళ్ళీ మళ్ళీ చెప్తున్నా వినండి. క్వశ్చన్ పర్ఫెక్ట్గా అర్థమైతేనే మీరు క్వశ్చన్లో ఆన్సర్ సాల్వ్ చేయాలి, లేదంటే సాల్వ్ చేయకూడదు. క్వశ్చన్ అర్థమైతే నువ్వు ఏ డైరెక్షన్లో వెళ్తున్నాము, ఎలా మూవ్ వెళ్తున్నాము, ఏ వేలో థింక్ చేస్తున్నామో నీకు అర్థమైపోయింది, ఓకేనా? ఇక్కడ ఏం లేదమ్మా, ఎప్పుడైనా డేస్కి వేజెస్కి మధ్య రిలేషన్ ఉంది. డేస్కి వేజెస్, ఓకేనా? డేస్కి వేజెస్కి మధ్య రిలేషన్ ఉంది. నువ్వు పని ఒక రోజులో చేసావురా, వాడు 2 రోజుల్లో చేశాడు, ఓకేనా? ఇప్పుడు నీ కెపాసిటీ ఎక్కువ, వాడి కెపాసిటీ ఎక్కువ, నీ కెపాసిటీ ఎక్కువ, ఎందుకంటే నువ్వు ఒక రోజులోనే చేసావు, బట్ వాడు 2 రోజుల్లో చేశాడు. అప్పుడు డబ్బులు ఎక్కువ వాడికి వస్తాయి, నీకే వస్తాయి. ఎవడు పనిమంతుడు అయితే వాడికే డబ్బులు ఎక్కువ వస్తాయి. సో ఈ రెండు ఎలా ఉంటాయి అంటే ఇన్వర్స్లీ ప్రొపోర్షనల్గా ఉంటాయి. అంటే ఏంటిది? ఇన్వర్స్లీ ప్రొపోర్షనల్గా ఉంటాయి అంటే ఒకటి పెరిగితే ఇంకోటి తగ్గాలి, ఓకేనా? అంటే చూడండి, ఫస్ట్ డేస్ ఇచ్చాడు 10:12 ఈస్ట్ రాస్తున్నా, ఎందుకంటే కంపేర్ చేస్తున్నా. దాన్ని రివర్స్ రాస్తే మనకి ఏమొస్తుంది? వేజెస్ వస్తుంది. ఏమొస్తుంది? వేజెస్. రివర్స్ రాసేయాలి అంటే ఏంటిది? ఇన్వర్స్లీ ప్రొపోర్షన్ అంటే మీనింగ్ రివర్స్. ఇప్పుడు చూడండి అమ్మా, మొత్తం 3300 రూపాయలు ఉన్నాయి. ఇద్దరు పని చేసుకుంటారు ఎలాగోలాగా. పని చేసుకుంటే ఏమైంది ఇప్పుడు? వీడికంటే వీడికి ఎన్ని పార్ట్స్ ఎక్కువ వచ్చినాయి? 2 పార్ట్స్ ఎక్కువ వచ్చినాయి. అంటే డిఫరెన్స్ అదే కదా ఇద్దరి మధ్య. వాడు క్వశ్చన్ అడిగింది కూడా అదే కదా. డిఫరెన్స్ ఎంత కనుక్కోమన్నాడు. వీడికి వీడికి మధ్య డిఫరెన్స్ ఎంత ఉంది? 2 పార్ట్స్. ఇక్కడ ప్రకారం టోటల్ ఎంత చెక్ చేయి. ఇక్కడ ప్రకారము టోటల్ 12 + 10 ఎంత అంటే మొత్తము 22. అదే 22 క్వశ్చన్లో ఎంత ఇచ్చాడు? 3300. ఫైనల్గా మనం ఏం కనుక్కోమన్నాడు? డిఫరెన్స్ ఎంతో కనుక్కోమన్నాడు. ఇద్దరి మధ్య డిఫరెన్స్ ఎంత? 2. ఇద్దరి మధ్య డిఫరెన్స్ ఎంత? 2. 2 ones 2 elevens, 11 ones 11 300. Answer ఎంత? 300. ఆన్సర్ ఎంత? 300. ఇలా చేయాలి, ఓకేనా? ఇక్కడ మెయిన్ కీ పాయింట్ ఏంటంటే డేస్ వేజెస్ అనేవి ఎప్పుడు ఎలా ఉంటాయి? ఇన్వర్స్లీ ప్రొపోర్షనల్గా ఉంటాయి. అప్పుడు రేషియో రాసేటప్పుడు ఏం రాస్తాము? రివర్స్ రాస్తాము. 10:12 ఉంటే వేజెస్ ఏమైద్ది? 12:10 అయిద్ది.
ఇక్కడ ప్రకారం టోటల్ 22, 33,000, అది 3,300 సమానం. 2 పార్ట్స్ వాల్యూ ఎంత? 2నే ఎందుకు కనుక్కున్నాను? వాడు డిఫరెన్స్ అడిగాడు, రెండింటి మధ్య డిఫరెన్స్ ఎంత? 2. సో ఆన్సర్ ఎంత? 300. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్వశ్చన్ని మన వేలో ఎలా చేస్తాం చూడండి. The income of L is 30% more than M. ఓకేనా? ఎం అంటే ఎల్ గాడు ఎం మీద డిపెండ్ అయి ఉన్నాడు. The income of M is 20% more than N అంటే ఎం గాడు ఎన్ మీద డిపెండ్ అయి ఉన్నాడు. సో ఇలా ముగ్గురు ఎవరి మీద డిపెండ్ అయినారు? ఇండైరెక్ట్గా ఎన్ మీద డిపెండ్ అయి ఉన్నారు. ఇప్పుడు ఎన్ వాల్యూ నేను ఎంత తీసుకుంటున్నానంటే 100. ఇప్పుడు ఎం అనేది ఎన్ కంటే ఎంత ఎక్కువ ఉంది? 20. అంటే అప్పుడు ఎం వాల్యూ ఎంత? 120. ఎం వాల్యూ ఎంత? 120. ఇక్కడ చూడండి, ఇదే మోస్ట్ ఇంపార్టెంట్. ఇక్కడ ఇప్పుడు ఎల్ కావాలి నాకు, ఏం కావాలి? ఎల్ కావాలి. ఎల్ ఎలా ఉందంట? 30% మోర్ దాన్ ఎం. ఓకేనా? 10% అంటే ఎప్పుడైనా ఒక జీరో తీసేసేయాలి. 10% వాల్యూ ఎంత? 12. 30 అంటే ఎంత? మూడేనా? 3 టైమ్సే కదా. 12 మూడు ఎంత? 36. అంటే 120 మీద ఎంత ఎక్కువ వచ్చింది? 36 వచ్చింది. అప్పుడు ఎల్ వాల్యూ ఎంత? 156. మళ్ళీ జాగ్రత్తగా చెప్తున్నాను, అబ్జర్వ్ చూడండి ఒకసారి. 10% అంటే ఎప్పుడైనా ఒక జీరోని క్యాన్సిల్ చేయాలి. అంటే 10% వాల్యూ ఎంత? 12. అలా టెన్స్ ఎన్ని ఉన్నాయి ఇక్కడ? 3 టెన్స్ ఉన్నాయి. అంటే 12 మూడు ఎంత? 36. 36 మోర్ దాన్ అన్నాడు అంటే కలపాలి. 120కి 36 కలిపితే 156. ఇప్పుడు ఫైనల్ కూడా ఏమన్నాడు? The income of N is how, ఇది బౌ కాదమ్మా, how much percentage less than L. ఓకేనా? ఈ ఎన్ అనేవాడు వీడికంటే ఎంత తక్కువ ఉన్నాడో అడిగాడు. అంటే ఎవరితో కంపేర్ చేశాడు? ఎల్తో కంపేర్ చేశాడు. వాడిది ఫస్ట్ కింద రాయండి. వీడికంటే తక్కువే కదా ఉంది, ఎంత తక్కువ ఉన్నాడు? 56 తక్కువ ఉన్నాడు. పర్సంటేజ్ కావాలి కాబట్టి ఇంటూ 100. ఓకేనా? వీడు అప్రాక్సిమేట్గా అడిగాడమ్మా, అంటే ఎగ్జాక్ట్గా మనకు కట్ అవ్వదు ఎక్కడ. సో ఇది లెంతీగా వస్తుంది, దీన్ని డైరెక్ట్గా ఆన్సర్ చెప్పేస్తున్నాను. 35.89 వస్తుంది. సో 35 తీసుకోవాలి. ఓకేనా? దీనికి మనం అప్రాక్సిమేషన్స్గా చేయలేము ఎప్పుడు. ఓకేనా? ఎగ్జాక్ట్గా మనం చెప్పలేము, ఎందుకంటే ఇక్కడ ఆన్సర్స్ అన్నీ ఎలా ఉన్నాయి? దగ్గర దగ్గరగా ఉన్నాయి. సో మనం సచ్చినట్టు ఏం చేయాలి? మొత్తం సాల్వ్ చేయాలి. సో అదంతా టైం వేస్ట్ అమ్మా, మీరు సాల్వ్ చేసి ఆన్సర్ వేసేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఇక్కడ దగ్గరగా ఉన్నాయి కాబట్టి నేను చెప్పలేకపోయాను. అదే కొంచెం దూరం దూరంగా ఉంటే అప్రాక్సిమేషన్ నేను చెప్పగలనమ్మా. ఈ క్వశ్చన్ చూడండి అమ్మా, ఇక్కడ డివైడెడ్ బై అమ్మా, ఇక్కడ ఏముంది? Divided by. ఇది మీకు తెలియాలంటే బాడ్మాస్ రూల్ యూజ్ చేయాలి. ఓకేనా? చూడండి ఒకసారి, ఈ క్వశ్చన్ ఈ పేపర్లోనూ అంతకుముందు పేపర్లోనూ చెప్పినట్టుంది. వెయిట్, ఈ పేపర్లేనమ్మా. సో ఈ క్వశ్చన్ ఆల్రెడీ అంతకుముందు సాల్వ్ చేస్తాను, చెక్ చేసుకోండి ఇదే పేపర్లో. The average age of 25 members is 150, one more number is added. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, one more number is added అంటే ఇంకొక నెంబర్ కలిపితే then the new average becomes 160. Then what is the new average? Average క్లాసెస్ని నేను చెప్పినంత ఈజీగా ఎవ్వరు చెప్పరు. ఇంకొక 2 డేస్ ఆగినా ఆర్ మీ ఈ వీడియో చూస్తున్నప్పటికీ ఆల్రెడీ మన ఛానల్లో అప్డేట్ అయి ఉంటుంది యావరేజ్ కాన్సెప్ట్ అనేది. జాగ్రత్తగా ఆ క్లాసెస్ చూడండి, పక్కాగా మీకు 2-3 క్వశ్చన్స్ వస్తాయి అందులో ఉండి. హయ్యర్ ఎగ్జామ్స్ అయితే, చిన్న చిన్న ఎగ్జామ్ అయితే ఒక క్వశ్చన్ పక్కాగా వస్తుంది. చూడండి అమ్మా, 25 మెంబర్స్ యొక్క యావరేజ్ ఎంత ఉంది? 150 ఉంది. ఓకేనా? ఇప్పుడు ఒకడు వచ్చాడు, ఒకడు రావడం వల్ల ఏమైంది? 26 అయ్యారు. ఓకేనా? అప్పుడు యావరేజ్ ఏమైంది? 160 అయిపోయింది. ఓకేనా? అయితే ఆ న్యూ పర్సన్ యొక్క యావరేజ్ ఎంతో కావాలి, ఆ ఒక్కడిది ఎక్కువ వాల్యూ ఎంతో కావాలి. ఇక్కడ చూడండి అమ్మా, ఆ ఒక్కడు కూడా 150తో వస్తే ఉన్న ప్రాబ్లమా? అప్పుడు యావరేజ్ ఏమన్నా మారిద్దా? మారదు. ఎందుకు? వాడు కూడా 150తోనే వస్తే పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. బట్ ఎంత ఎక్కువతో వచ్చాడు అది మనకు తెలియదు. బట్ వాడు ఎంతో కొంత ఎక్కువతో వచ్చాడు. అలా రావడం వల్ల ఏమైంది? ప్రతి ఒక్కరికి 10 రూపాయలు ఎక్కువ ఇచ్చాడు. ఒకప్పుడు ప్రతి ఒక్కరి దగ్గర 150 రూపాయలు ఉండేది, ఇప్పుడు ఎంత ఉంది? 160 రూపీస్ ఉన్నాయి. అంటే ఒక్కొక్కరికి ఎంత పెరిగింది? 10 రూపీస్ పెరిగింది. ఎంతమంది పెరిగింది? 26 మెంబర్స్కి పెరిగింది. ఓకేనా? 26 మెంబర్స్ పెరిగింది, ఒక్కొక్కరికి 10 రూపీస్ పెరిగింది. 150 260, ఆన్సర్ ఎంత? 410. ఆన్సర్ ఎంత? 410. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో? ఈ కాన్సెప్ట్స్ అన్ని నేను మన క్లాసులో చెప్తానమ్మా, మీరు నా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ఓకేనా? మళ్ళీ జాగ్రత్తగా చెప్తాను వినండి. వీడు 150తో వస్తే పెద్ద ప్రాబ్లం ఏం లేదు, ఎందుకంటే వీడు రాకముందు ఆ గ్రూప్ అంతా ఎంత ఉంది యావరేజ్? 150 ఉంది. బట్ వీడు ఎంతో కొంత ఎక్కువ రావడం వల్ల ఏమైంది? ప్రతి ఒక్కరికి 10 రూపాయలు ఎక్కువ ఇచ్చాడు. ప్రతి ఒక్కరికి ఎంత ఇచ్చాడు? 10 రూపాయలు ఎక్కువ ఇచ్చాడు. అలా ఎంతమందికి ఇచ్చాడు? వాడితో కలుపుకొని 26 మెంబర్స్. అంటే 150తో వస్తే ప్రాబ్లం ఉండదు. 26 మెంబర్స్కి ఒక్కొక్కరు 10 రూపాయలు ఇచ్చాడు, అంటే టోటల్ ఎంత? 410. ఇలా చేయాలమ్మా షార్ట్ కట్, ఎందుకంటే మంచి షార్ట్ కట్ నేను చెప్పలేను ఇంకా. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్వశ్చన్ చూడండమ్మా. If A1 is 19 times more than A2, అంటే A2తో కంపేర్ చేస్తే A1 ఎంత ఎక్కువ ఉన్నాడంట? 19 టైమ్స్ ఎక్కువ ఉన్నాడు. ఇప్పుడు నాకు A2 తెలియదు కాబట్టి A2ని 1 అనుకున్నా, అప్పుడు వీడు ఎంత ఉంటాడు? 19 ఉంటాడు. ఇప్పుడు ఫైనల్ క్వశ్చన్ ఏం అడిగాడు చూడండి, A2 is what percentage less than A1, అంటే A2 అనేవాడు వీడి కంటే ఎంత తక్కువ ఉన్నాడో కనుక్కోమన్నాడు. ఓకేనా? వీడి కంటే ఎంత తక్కువ ఉన్నాడు? 18. ఓకేనా?
ఇక్కడ చూసావా, రెగ్యులర్గా చాలా క్వశ్చన్స్ ప్రాక్టీస్ చేసి చాలామందికి టీచ్ చేసిన అనుభవం నాకే పప్పులో కాలేసాను, మీరు కూడా పప్పులో కాలేస్తారు చూడండి ఒకసారి. A1 is 19 times more అన్నాడు. ఓకేనా, మోర్ అంటే మీనింగ్ ఏంది? ఎక్కువ. అంటే వీడి దగ్గర 1 రూపాయి ఏంటి, వీడి దగ్గర ఎంత ఎక్కువ ఉండాలి? 19 రూపాయలు ఎక్కువ ఉండాలంట. సో ఇది కాదు, ఇది కూడా కాదు. వీడి దగ్గర 1 ఉంటే వీడి దగ్గర 19 ఎక్కువ అంటే ఎంత ఉండాలి? 20 ఉండాలి. ఎంత ఎక్కువ ఉండాలి? 20 ఎక్కువ ఉండాలి. ఇప్పుడు ఏమడిగాడు? A2 is what percent less than A1. వీడి కంటే ఎంత తక్కువ ఉన్నాడో కనుక్కోమన్నాడు. ఎంత తక్కువ ఉన్నాడు? 19 తక్కువ ఉన్నాడు. ఎవరితో కంపేర్ చేయాలి? A1తో కంపేర్ చేయాలి. A1 ఎంత? 20. పర్సంటేజ్ కావాలి కాబట్టి ఇంటూ 100, 21 25. ఆన్సర్ ఎంత? 95%. ఓకేనా? నేను ఇప్పటికే చెప్తున్నాను, మీరు నేను ఇద్దరు ఎగ్జామ్ హాల్లో కూర్చుని ఎలా అయితే సాల్వ్ చేస్తామో అలానే చెప్తాను. ఎందుకంటే ఇవి మాక్ టెస్ట్లు అండ్ ప్రీవియస్ టెస్ట్లు. ఓకేనా? ఇవి సాల్వ్ చేయడం వల్ల main key points, clue points, కొన్ని కొన్ని షార్ట్ కట్స్, లాజిక్స్ తెలుస్తాయి. అందుకే ప్రీవియస్ క్వశ్చన్ కంపల్సరీ సాల్వ్ చేయాలి. ఓకేనా? Next question, if the cost price of an article is 5/8 of its selling price, then what is the profit percentage? Cost price of article is 5/8 of selling price. ఇలాంటి సింపుల్ క్వశ్చన్స్ ఇంకా ఎగ్జామ్లో ఇచ్చారంటే సింపుల్గా 5 సెకండ్స్లో పెట్టేయచ్చు. Cost price by selling price is equal ఎంత? 5/8. అంటే 5 రూపాయలు కొన్నాడు, 8 రూపాయలకు అమ్ముకున్నాడు. ఎంత లాభం వచ్చింది? 3 రూపాయలు. ఎంత పెట్టుబడి మీద? 5 రూపాయల మీద. 3/5 అంటే ఆన్సర్ ఎంత? 60. 3/5 అంటే ఆన్సర్ ఎంత? 60. చూడండి, 3/5 into 100, 5 ones 5 twenties, answer ఎంత? 60. నెక్స్ట్, ఇది సి అమ్మ, సి. ఇది C alone can complete a work in 50 days. D alone can complete the same work in half of the time. ఓకేనా? అంటే వీడు 50 రోజుల్లో చేస్తే వీడు 25 రోజుల్లోనే చేస్తాడంట. ఇన్ how many days ఇద్దరు కలిసి 3/10 పనిని ఎన్ని రోజులు చేయగలని అడిగాడు. మామూలుగా ఇందాక క్వశ్చన్ ఆల్రెడీ అంతకుముందు మీకు ప్రీవియస్గా చెప్పాను. ఇద్దరు కలిసి పని చేయాలంటే ఫార్ములా ఏంటిది? AB by A plus B. LCM వాడతాము, బట్ ఇక్కడ అవసరం లేదు. కానీ ఇది మొత్తం పనికి, బట్ ఇక్కడ ఏం కనుక్కోమన్నాడు? 3/10 కనుక్కోమన్నాడు. సో ఇంటూ 3/10. ఓకేనా? 3/10 into 50 into 25 by 25 సారీ 75 రెండింటిని కలపాలి. ఓకేనా? 25 ones, 25 threes, 3 ones, 3 ones, 0 0 cancel అయిపోయింది. ఆన్సర్ ఏమి మిగిలింది? 5. ఓకేనా? క్యాన్సిలేషన్ జాగ్రత్తగా చూసుకున్నామా. Next 7400 is divided among A is to B is to C in the ratio of 9:12:16 respectively. What is the share of the B? అంటే బి యొక్క షేర్ ఎంత కనుక్కోమన్నాడు. బి ఎంత? 12 పార్ట్స్. అంటే ఆప్షన్లు ఏముండాలి? 3 మల్టిపుల్స్ ఉండాలి. ఏ మల్టిపుల్ ఉండాలి? 3 మల్టిపుల్స్ ఉండాలి. ఇక్కడ ఒకటి కనిపిస్తుంది, ఇక్కడ ఒకటి కనిపిస్తుంది, ఈ రెండు కాదు ఆప్షన్స్. ఓకేనా? మరి ఆ రెండింటి లేదని చెప్తాము, చెప్పలేం కదా. సో ఆన్సర్స్ వచ్చినట్టు సాల్వ్ చేయాలి. ఓకేనా? మొత్తాన్ని కలపనమ్మా. మొత్తాన్ని కలిపితే ఎంత? 9 + 12 సమ్ అన్నాడు. ఓకేనా? అంటే ఇది టోటల్. ఇక్కడ టోటల్ ఎంత? 9 + 12 21, 21 + 6 27, 27 + 10 37. 37 parts value equal to 7400 అయితే మనం ఏం అడిగాడు? బి వాల్యూ ఎంత అడిగాడు. బి వాల్యూ ఎంత? 12. ఇక్కడ ఏమైంది? ఇంటూ 2 అయినా 2 2 జీరోస్ ఉన్నాయి కాబట్టి 2 జీరోస్ అంటే ఇంటూ 200 అయిపోయింది. సేమ్ ప్రాపర్టీ ఇంటూ 2 0 0 అంటే ఆన్సర్ ఎంతమ్మా? 12 2 24, 2 సున్నాలు ఉన్నాయి కాబట్టి 2 సున్నాలు. ఆన్సర్ ఎంత? ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్. మీకు ఏ క్వశ్చన్ అర్థం కాకపోయినా నన్ను ఫ్రెండ్లీగా మీరు కామెంట్ సెక్షన్లో అడిగేయచ్చమ్మా. ఓకేనా? మీరు నాతో ఎంత కమ్యూనికేట్ అయితే నేను అంత ఈజీగా మీకు ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయగలను. ఓకేనా? మనం ఆన్లైన్లో ఉన్నప్పటికీ నేను మీ కళ్ళెదురే ఉన్నట్టు ఇమాజినేషన్ చేసుకోండి. ఓకేనా? A merchant marks the price of his article 40% of the cost price. He gives some discount on it and earns a profit 10%. What is the discount percentage? అంటే ఏం లేదమ్మా, మార్క్డ్ ప్రైస్ అంటే ఇందాకే చెప్పాను ఏమని, షర్ట్ మీద ఉన్న ట్యాగ్ దాన్ని ఏం చేశాడంట? 140 అంటే 40 ఎక్కువ పెంచాడు, అంటే 140 చేశాడు. ఓకేనా? ఎప్పుడు కాస్ట్ ప్రైస్ ఎలా ఉండిద్ది? 100. ఇప్పుడు ఏమైంది ఫైనల్గా? ఎంతో కొంత డిస్కౌంట్ ఇచ్చాడు. ఆ డిస్కౌంట్ ఎంత ఇచ్చాడో మనకు తెలియదు. డిస్కౌంట్ ఇచ్చిన తర్వాత అమ్ముకున్నాడా? ఎంతకు అమ్ముకున్నాడు? ప్రాఫిట్ ఆఫ్ 10% అంటే 10% లాభానికి అమ్ముకున్నాడు. యాక్చువల్గా 100 వాడు పెట్టుబడి పెట్టింది, 10 లాభం వచ్చిందంటే ఎంత వచ్చినట్టు? 110 కదా. ఎంత వచ్చినట్టు? 110. అంటే 140 రూపాయలు ఉంది దాని మీద ట్యాగ్. మనకి ఎంతకి ఇచ్చాడు? 110కే ఇచ్చాడు. అంటే ఎంత తగ్గించాడు? డిస్కౌంట్ ఎంత తగ్గించాడు? 30 రూపీస్ తగ్గించాడు. దేని మీద తగ్గించాడు? ట్యాగ్ మీద ఎంత ఉంటే దాని మీద తగ్గిస్తాడు. ఇంటూ పర్సంటేజ్ కావాలి, ఇంటూ 100. ఓకేనా? 0 0 క్యాన్సిల్ అయిపోయింది. 2 5s 2 7 times అంటే ఎంత వచ్చింది? 150/7. చూడండి ఎగ్జాక్ట్గా పాయింట్లో వస్తుంది అండ్ 20కి దగ్గరగా ఉంది. సో ఆన్సర్ ఎంత?
21. సాల్వ్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే 140 కాబట్టి 20 దగ్గరలో ఉంది, పాయింట్లో ఉంది, అదే ఆన్సర్. నెక్స్ట్ క్వశ్చన్. ఈ క్వశ్చన్ కూడా అమ్మా చాలా సింపుల్ క్వశ్చన్, విత్ ఇన్ సెకండ్స్లోనే అయిపోద్ది. ఓకేనా? The ratio between two numbers is 3:5 and their product is 3375. What is the sum of the, ఏమని అడిగాడు? సమ్ అడిగాడు. సో నేను ఏం చేస్తున్నాను? డివిజిబిలిటీ రూల్స్ యూజ్ చేస్తున్నాను. రెండింటిని సమ్ చేస్తే ఎంత, కలిపితే ఎంత? 8. అంటే 8 పార్ట్స్. అంటే 8 పార్ట్స్ ఉన్నాయి కదా వాల్యూ ఉండాల్సింది, 8 మల్టిపులే కదా. ఇది 8 మల్టిపులా కాదు, ఇది అవుతుంది, ఇది అవ్వదు, ఇది అవ్వదు. ఆన్సర్ ఏంది? 120. ఆన్సర్ ఏంది? 120. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అమ్మా. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయకపోవడం వల్ల నా రీచింగ్ అనేది తగ్గుతుంది, అంటే నా వీడియోస్ అనేది సజెషన్ తగ్గుతాయి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ అమ్మా, నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. నాకు సపోర్ట్ ఇంకా మంచిగా వస్తే నేను మేబీ డిజిటల్ స్క్రీన్ కూడా తెప్పించవచ్చు మీకోసం. ఓకేనా? So thank you so much.